Andhra రాష్ట్రం ఎక్కడ పోతుందని చాలా బాధేస్తుంది. ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు నల్లపురెడ్లు. ఎక్కడెళ్ళినా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించే గుణమే తప్ప ఏ వేదిక మీద కూడా ర్యాష్ అయినప్పుడు వెంటనే ప్రసన్నను స్పందించి శాంతంగా మాట్లాడమనే శాంతి స్వభావం ఆయన. ఏదైనా అంటే విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు. బయట చూస్తే ఒక పెద్ద కార్ని తిరగొట్టేశారు. ఆ భయానక పరిస్థితి చూస్తే నిజంగా భగవంతుడికి ఈరోజు thanks చెప్పుకుంటున్నాం. ఆ సమయంలో ప్రీ ప్లాన్డ్ మర్డర్, ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్ చేయడానికే ఆలోచించే ఇక్కడికి వచ్చారు. ఆ సమయంలో భగవంతుడు మరి వారికి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, కోవూరు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, జిల్లా ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆ సమయానికి వేరే ప్రోగ్రాంలో ఉండి వాళ్ళ ఇంట్లో లేకుండా పోవడం ఇది దైవ సంకల్పం అని కూడా నేను మనవి చేసుకుంటున్నాను. ఆ వాతావరణంలో మన పెద్దలు చెప్పారు, పెద్ద ఆమె శ్రీలక్ష్మమ్మ, ఆమె ఇంట్లో ఉంటే వయసును చూడకుండా ఎంతమందికి అన్నం పెట్టుంటుందో, ఎంతమందికి ఆశీర్వదించుంటుందో ఆ తల్లి, ఆమెని పక్కన నిలబెట్టి దౌర్జన్యకాండ సృష్టించారు, కిష్కిందకాండ సృష్టించారంటే ఇది క్షమించరాని తప్పుగా నేను భావిస్తున్నాను. పోలీస్ వ్యవస్థకి గట్టిగా చెప్తున్నాను, వ్యవస్థ మీద గౌరవం పెరగాలంటే ఇక్కడికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా వదలకుండా అన్ని టెక్నాలజీలో పెరిగిపోయిన టెక్నాలజీలో చాలా ఫాస్ట్గా ఉన్నాం. ప్రతి ఒక్కరిని ఇక్కడికి వచ్చినటువంటి పొరంబోగులందరినీ కూడా ఇది కరెక్ట్ కాదు, ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ ఇది, తెలుగుదేశం పార్టీ జీవితాంతం మోయాల్సినటువంటి మచ్చ నెల్లూరు జిల్లాలో. ఏంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం? ఏదైనా ఉంటే వాగ్దాటిలో మీరు ప్రశ్నలు పెట్టి అవకాశం ఉంది కదా, ప్రజాస్వామ్యంగా మాట్లాడొచ్చు. కానీ ఈ రకంగా ఏంది ఇది కిష్కిందకాండలాగా చేశారు, దౌర్జన్యం చేశారు, గంజాయి తాగేసి వచ్చి మనుషులు చూడకుండా దౌర్జన్యం చేస్తే అంత పెద్ద కారుని లెక్క చేయలేదు. ఆ సమయంలో ప్రసన్న వాళ్ళ అబ్బాయి ఉంటే పరిస్థితులు ఏంటి అని కూడా నాకు మనసులో మెదులుతుందని కూడా నేను చెప్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు ముక్త కంఠంగా ఖండిస్తున్నాం. ఇలాంటిది అసలు నెల్లూరు జిల్లా చరిత్రలో ఇంత మచ్చ ఎక్కడ లేదు. సుదీర్ఘమైన రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. మా నాయకులు గోవర్ధన్ రెడ్డి గారు చట్ట ప్రకారం పోరాడుతున్నారు తప్ప ఎక్కడ ఎలాంటి అవినీతికరమైన కార్యక్రమాలు జరగనివ్వడం లేదు. బాధేస్తుంది, మాటలు కూడా తడబడుతున్నాయి. ఈ విషయం చూస్తే నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు, బయట వాతావరణం చూస్తేనే భయానకమైనటువంటి పరిస్థితి. ఎక్కడుంది ఆంధ్ర రాష్ట్రం? మరి తెలుగుదేశం వాళ్ళు, పార్టీ వాళ్ళు ఏం జవాబు చెప్తారు? తప్పు కాదు. 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా అంత గౌరవం సంపాదించుకున్నటువంటి నాయకుడికి ఈ రకంగా నా ఇంటి మీద దాడిన, ఇంటి మీద దాడి అంటే ఎంత దేంతో సమానం?
ఇది కరెక్ట్ కాదని మా కాంగ్రెస్ పార్టీ ప్రతి శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, నాయకులు ముక్త కంఠంగా ఖండిస్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదే రకంగా పోలీస్ వ్యవస్థకు కూడా మీ వ్యవస్థ విలువలు పెరగాలంటే మరి మీరు టెక్నాలజీ బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఏ ఒక్క ఎదవను కూడా వదలొద్దు. ఇంటి మీదకి వచ్చి గంజాయి తాగేసి మానవ మనిషి అనే విషయమే మర్చిపోయి ప్రవర్తించినటువంటి వెధవల్ని ఎవరిని కూడా వదలొద్దని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.